అందరికీ నమస్కారం, నేను మీ BC Reddy. దయచేసి ఈ వీడియోని పాజిటివ్ దృక్పథంతోనే చూడండి, వ్యతిరేక భావంతో అస్సలు చూడొద్దండి. ఇక్కడ నేనేదో ప్రభుత్వాన్ని విమర్శించడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు, ఒక బాధ్యత గల andhra pradesh పౌరుడిగా నా వంతుగా నా అభిప్రాయాన్ని మాత్రమే వ్యక్తపరుస్తున్నాను. నిన్న 2 రోజుల క్రితం ఏదో తాడేపల్లి అంటే అమరావతి రాజధాని ప్రాంతంలో, విశాఖపట్నంలో అక్కడక్కడ ప్రభుత్వం కొన్ని పోస్టర్లు ఇచ్చిందంట, బ్యానర్లు కట్టిందంట. సోషల్ మీడియాలో పాజిటివ్ పోస్టింగ్స్ చేయండి, చెడు ప్రచారం చేయొద్దు అని చెప్పి. బాగానే ఉంది, మీ దృక్పథాన్ని అందరూ అభినందించాల్సిందే. కానీ అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరేదో ఈరోజు అందరూ సమానమే, అందరినీ ప్రేమిద్దాము, అందరినీ హక్కును చేర్చుకున్నాము, ఈ రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళని కూడా భాగస్వాములు చేద్దాం అనేది మీకు మంచి అభిప్రాయం అయితే అయ్యి ఉండొచ్చు, మేమేం కాదనట్లేదు. కానీ వైఎస్ఆర్సీపీకి దాదాపుగా 10-12 సంవత్సరాల నుంచి పనిచేసేటటువంటి ప్రతి సోషల్ మీడియా కార్యకర్త తన మైండ్లో ఒక నెగిటివ్ అభిప్రాయాన్ని బాగా బలపరుచుకొని ఉన్నాడు. ఈ రోజుకి ఈరోజు ప్రేమగా మీరు దగ్గరికి తీసినంత మాత్రాన ఇదేమి సినిమా స్టోరీ క్లైమాక్స్ కాదు. ఇది ఏదో అందరూ కత్తులు కింద పడేయటం, హీరో చెప్పిన మాట ప్రకారం కన్నీళ్ళు పెట్టుకొని ఆయన వచ్చి ఆలింగనం చేసుకోవటం అది కాదు. ఇది కనీసం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి నమస్కారానికి ప్రతి నమస్కారం చేసే సంస్కారం కూడా వాళ్ళ దగ్గర లేదు. కుసంస్కారాలు వాళ్ళు. కనీసం మహిళల పట్ల బాధ్యతగా ఉందామన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. చిన్న పెద్ద ఏ మాత్రం వాళ్ళ విషయంలో తారతమ్యం లేదు. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ తీవ్రవాదాన్ని అణిచివేయాలని భారతదేశం ఏ విధంగా కష్టపడుతుందో ఈరోజు మనకందరికీ తెలుసు. ఏదో ఒక మూల దాడులు చేస్తున్నారు వాళ్ళు. ఈరోజు పాకిస్తాన్ అనే దేశం దివాలా తీసికి కూటికి గుడ్డకి లేని పరిస్థితిలో, వాళ్ళ దేశాన్ని వాళ్లే తగలబెట్టుకునే పరిస్థితిలో కూడా భారతదేశం మీద ఒక 2 బాంబులు వేద్దాం, వాళ్ళ మీద అటాక్ చేద్దాం, వాళ్ళ ప్రాణాలు తీద్దామని ఏ విధంగా అయితే ఆ పాకిస్తానీ తీవ్రవాదులు ఆలోచిస్తుంటారో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి కూడా అదే. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఇంత పాజిటివ్ కోణంలో వెళ్తున్నారు, బ్యానర్లు కడుతున్నారు, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ఒక అవకాశం ఇచ్చి చూద్దామని చూస్తున్నారు, మంచి చెప్పడానికి ప్రయత్నిద్దాం అని ఆలోచిస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఈ 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు కొన్నే మీ దృష్టికి తీసుకొస్తాను. 150 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంట ఈ 6 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో. ఎవర్రా అంటే వాళ్ళ అడ్రస్లు చెప్పరు. ఆ తర్వాత కాగ్ నివేదిక ఎత్తి చూపిందంట ఈ 6 నెలల కూటమి పాలనని దుమ్మెత్తి పోసిందంట. అదేవిధంగా 65,000 కోట్లు అప్పు తెచ్చారంటే ఈ 6 నెలల కాలంలో. అమరావతికి 35,000 కోట్లు అప్పు చేస్తున్నారు. అది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పారు. మరి ఎందుకు 35,000 కోట్లు అప్పులు చేస్తున్నారు? ఇంకా దూషణలు అంటే మామూలుగా లేదు, మీరు చూస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద స్థాయికి మించిన ఆరోపణలు చేస్తున్నారు, దుర్భాషలాడుతున్నారు, తొడగడుతున్నారు. రేపు మేమంటూ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒక్కరిని కూడా వదిలిపెట్టం, నాయకులను వదిలిపెట్టం, చంద్రబాబు నాయుడు గారిని వదిలిపెట్టం అని చెప్పి బ్రహ్మాండంగా తొడగడుతున్నారు. నిన్నగాక మొన్న జరిగినటువంటి చిన్న ఇష్యూ, పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీలో ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ రావడం, అందులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త అతనికి డ్రైవర్గా పనిచేయడం, ఇదంతా చూస్తుంటే మీరు తగ్గమన్నా వాళ్ళు తగ్గరండి. మీరు ఎంత మంచిగా వాళ్ళని ఆలింగనం చేసుకున్నాం, వాళ్ళలో పరివర్తన తీసుకొద్దామని మీరు ఎంత ప్రయత్నించినా అది జరగని పని. మీరు ప్రయత్నించండి, మీ ప్రయత్నాన్ని కానీ మీ ఆలోచనను కానీ మేము ఎలాంటి పరిస్థితుల్లో తప్పుపట్టలేం, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. కానీ మీరు చెప్పే మంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో జనసేన పార్టీ కార్యకర్తలకో కాదండి. ఎందుకంటే వాళ్ళు ప్రజాస్వామ్య రక్షణ కోసం పోరాడారు 5 సంవత్సరాల పాటు. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడిని అధికారం నుంచి దూరం చేయడం కోసం అహర్నిశలు కుటుంబాన్ని కూడా దూరం చేసుకొని, సంపాదనను కూడా దూరం చేసుకొని, ప్రాణాలకి లెక్క చేయకుండా 24 గంటలు కష్టపడ్డారు మిమ్మల్ని ఎలాగైనా తీసుకురావాలి అధికారంలోకని. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళకు మంచి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఏదో ఒక మాట చెప్తారు కదా, పంది ఎప్పుడు కూడా బురదలోనే దూకద్ది. ఈరోజు వాళ్ళు చేసే పని కూడా అదే. దాదాపుగా ఒక 50 ఛానల్స్ ఓపెన్ అయినాయి, పాత ఛానల్లే. ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రజల కాడికి వెళ్ళి మైకులు పెట్టి, అంటే వాళ్ళంతా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వాళ్ళ దగ్గర మైకులు పెట్టి వాళ్ళకు ఒక 500 1000 ఇచ్చి బండబూతులు తిట్టిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని. నిన్న ఒకడైతే ఒక తమ్మునైన పెట్టాడు, దేవుడు కాదు దెయ్యం అని చెప్పి, ఇంకా భయంకరమైన మాటలు. ఇవన్నీ చూస్తున్న తర్వాత ఖండించే వాళ్ళు ఉండాలి. ఆ ఖండించే విధానం కూడా మేమేదో శుద్ధులు శుద్ధపూసలు లాగా వాళ్ళకి నీతులు చెప్పి సుమతి శతకం, వేమన శతకాలు ఇవన్నీ చెప్తే వాళ్ళు మాట వినరు. ప్రభుత్వం కూడా మాకు అండగా నిలబడాలి. అదేవిధంగా మా అటాకింగ్ కూడా భయంకరంగా ఉండాలి. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అన్నట్టుగా గొడ్డుని కొట్టే చెప్పాలి. దాని దగ్గరికి పోయి మంచి మాటలు చెప్తే ఇంత కదా. వీళ్ళు క్రూర ముగాలు. మీరు పాముని నమ్మి దానికి పాలు పోసి మెళ్ళ వేసుకొని ఏదో శివతాండవం చేయాలని చూస్తున్నారు. అది కుదరదండి, దయచేసి అర్థం చేసుకోండి. రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా నేను మీకు మీ పాదాలకి నమస్కరించి పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, లోకేష్ గారికి కానివ్వండి, నేను మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దీనికి ఒక ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయండి. ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంత ఉందో సగటు ఆంధ్ర పౌరుడిగా నాలాంటి వాళ్ళ మీద కూడా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని కాపాడుకోలేకపోతే ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోద్ది. 2029లో ఏదన్నా పొరపాటుగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చాడు అనుకోండి, ఇప్పటికే వాళ్ళు తొడగొడుతున్నారు. ఒకవేళ 29లో వస్తే రాడు, ఇటువంటి పరిస్థితుల్లో రాళ్ళండి, అది పక్కన పెట్టండి. కానీ వస్తే రేపు అనే రోజు పరిస్థితి ఏందనేది ఊహించుకుంటే భయానకంగా ఉంది. కొన్ని లక్షల మంది ప్రాణాలు పోతాయి. ఇప్పుడు మీరు తెచ్చేటటువంటి లక్షల కోట్ల పెట్టుబడులు బంగాళాఖాతంలో కలిసినట్టే ఒక విధ్వంసాన్ని సృష్టిస్తాడు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు ఖచ్చితంగా చేస్తారండి వాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు అంతా పొలిటికల్ నాలెడ్జ్ ఉంటుంది, ప్రతి ఒక్క పౌరుడికి రాజకీయాల పట్ల అవగాహన ఉంటుంది, ప్రభుత్వం పట్ల అవగాహన ఉంటుంది, ప్రభుత్వ పాలసీల పట్ల అవగాహన ఉంటుంది అని మీరు అనుకోకండి. ఒక 30% 40% పీపుల్కి మాత్రమే పొలిటికల్ నాలెడ్జ్ ఉంటుంది. మిగతా 60-70% అంతా కూడా అబద్ధాలు నమ్మేస్తారు. వాళ్ళు బొక్కలో పడిపోతారు. పడిన తర్వాత కళ్ళు తీర్చుకుంటారు, అయ్యో మేము మునిగిపోయామని చెప్పి. కానీ ఎమోషనల్గా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే వాళ్ళు వ్యవహరిస్తారు. మీరు ఎన్నో వాస్తవ సంఘటనలు చూస్తున్నారు. హైదరాబాద్ని అంతలావున అభివృద్ధి చేస్తే 9 ఏళ్ల పాటు మీరు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి అబద్ధాలు చెప్పి మిమ్మల్ని ఓడించాడు. 2014 నుంచి 19 వరకు అంత కష్టపడి ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రం ఉంది, వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంది, వాళ్ళకి ఆత్మగౌరవం ఉంది, దానికి ఒక రాజధాని నిర్మాణం చేసుకుంటున్నారు. రానున్న 10-15 నెలల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్టేట్గా అభివృద్ధి చెందద్ది అన్న భావన భారతదేశం మొత్తం కల్పిస్తే 2019లో వాళ్ళ అబద్ధాలతో తెలుగుదేశం పార్టీని 23 స్థానాలకు పరిమితం చేయించారు. ఈరోజు మీరు వాళ్ళకి నీతులు చెప్తాం, వాళ్ళని దగ్గరికి తీసుకుంటాం, వాళ్ళని ప్రభుత్వంలో భాగస్వాములు చేస్తామని మీరు కళ్ళగంటుంటే నాకైతే అర్థం కావట్లేదు. మీ ఇష్టం, మీరు మంచి కోసం చేసే ప్రయత్నానికి మేము ఎప్పుడూ అండగా నిలబడతాం. కాకపోతే అటాక్ చేయటం మాత్రం విరమించకూడదు. అది ఏ రూపంలో చేయాలి, ఎలాగ చేయాలి, ప్రభుత్వ పరంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి అనేదే నా ఉద్దేశం. మరి ఎలా ఉందో ఫ్యూచర్ ప్లాన్స్ గవర్నమెంట్ కూడా మనం ఒకసారి వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.